నమస్తే అండి, welcome to Neeru's Kitchen.
నమస్తే అండి.
అందరు బాగున్నారా అండి? మేమైతే బాగున్నామండి. మీరు అందరు బాగున్నారని అనుకుంటున్నాము. ఎప్పుడు మేము ఎప్పుడు మీరు అందరు బాగుంటేనే కదండి మేము కూడా బాగుండేది. ఈరోజు మళ్ళీ ఒక రెసిపీతో మీ ముందుకు వచ్చినామండి మేము. ఆ రెసిపీ ఏంటంటే పండుగ స్పెషల్ రెసిపీ. ఎప్పుడు ఎవరు చెప్తారు రెసిపీ గురించి? అమ్మ చెప్తారు, అమ్మ రిలీజ్ చేస్తారు రెసిపీ. అమ్మ చెప్పమ్మ.
ఇవాళ మనం మురుకులు చేద్దాం.
మురుకులు ఆల్రెడీ మేము మా మన ఛానల్లో ఉన్నది, మురుకుల వీడియో ఉన్నది. ఆ మురుకులు వచ్చేసి మనకి కారం మురుకులు, ఇది వచ్చేసి మనకి ఇవి తెల్ల మురుకులు.
అంటే ఇవి తెల్ల మురుకులు కానీ ఇలా కారం వేయము, అన్నీ వేస్తామాట సకినాల లెక్క.
కారం చాలా అంటే చాలా బాగుంటాయి ఈ మురుకులు. పిల్లలు అయితే ఇష్టంగా తింటారు. ఎందుకంటే ఈ రెసిపీ మేము ఎందుకు ఎంచుకున్నామంటే ఇప్పుడు దసరా హాలిడేస్, ఇది పండగ రెసిపీ. ఇప్పుడు పిల్లలకి హాలిడేస్ కాబట్టి చిన్నపిల్లలు అందరు ఇంట్లో ఉంటారు కాబట్టి వాళ్ళకి మురుకులు చేసి పెట్టిర్రు అనుకోండి, ఇక ఇక దానికే ఇక మురుకులకే వాళ్ళకే ఉంటుంది.
ఇవి బాగా తింటారు చిన్నపిల్లలు.
ఇక అంత టేస్టీగా ఉంటాయండి, నిజంగా చెప్తున్నా, అంత బాగుంటాయి. ఒక్కసారి ఈ రెసిపీ చూడండి మీరు. మనం రెసిపీలోకి వెళ్ళిపోదాము. కిలో బియ్యం ఉన్నాయండి, స్టోర్ బియ్యము. మంచిగా వేయించుకోవాలి ఇట్లా. అందులోనే ఒక చిన్న గ్లాస్ పెసరపప్పు, ఒక గ్లాసు మినపప్పు, అవి మంచిగా వేయించుకొని మనము మరపట్టించాలండి, అంతే.
వేస్తున్నాయి ఇగో నీళ్ళు, రెండు చెంబులు నీళ్ళు పోసిన. ఈరోజు ఒక ఎల్లిగడ్డ వేసిన, రెండు చెంచాల జీలకర్ర, రెండు దంచుకున్నాయి ఇగో.
ఎయ్ అదే అదే ఎయ్
ఓమయ్యి
ఓమనా? ఇగో ఓమ రెండు చెంచాలమ్మా.
ఇగో
సరే.
ఇప్పుడు తెల్ల మురుకులు కదా ఇవి, నువ్వులు ఎక్కుంటేనే బాగుంటాయి, లేకుంటే బాగుండయి.
అదే మంచిగా అవి క్లీన్ చేసుకున్న నువ్వులు అవి.
ఇగో ఒక అన్నీ ఎరిపెట్టుకున్నాం మనం, మన ముష్కలు ఇట్లా ఉండే.
ఉప్పా ఒకటే ఒక పిడికడా?
కేజీకి ఇగో పిడికెడు
మీరు చూసుకొని వేసుకోండి, ఎందుకంటే అమ్మకు అందాజు తెలుసు కాబట్టి చేతితో వేస్తుంది.
సరిపోతుంది.
మీరు మీ రుచికి తగ్గట్టు. ఇప్పుడు అందరు ఇలా పిండి ఇట్లా పిండి ఇట్లా ఇట్లా నీళ్ళు పోయకుండా మామూలుగా నీళ్ళు పోసి అందులో బటరు అవన్నీ వేస్తారు కదా, అవి మంచిగా ఉంటుందా?
అవి బాగుండే కొన్ని రోజులు కానీ ముక్క ముక్క అవుతాయి. ఇట్లా చేసుకునే మంచిగా ఉంటాయి ఇవి.
అవునా?
దబ్బునేసి గ్యాస్ బంద్ చేసి ఇక బంద్ చేయి, గ్యాస్ బంద్ చేయి, బంద్ చేయి ఫస్ట్.
గ్యాస్ బంద్ చేయాలా?
ఇక ఇట్లా నీళ్ళలో ఉప్పుకోవాలి. అదే మసలెట్టినామా అలా ఈ పిండి వేసుకొని ఉప్పుకుంటాం. అది ఉడకబెడితే ఏమవుతుంది తెలుసా, వడియాల పిండి అవుతుంది. సరిపోయింది చూడిగో, రెండింటికే సరిపోయింది సేరు పిండి.
మీకు ఇంకా కొలత కావాలంటే ఒక లీటర్ వాటర్ అయిందండి. ఒక లీటర్ వాటర్ బాటిల్ వేసుకోండి మీకు మరీ ఇంకా కొలత తెలవాలంటే.
అంతా కలగలుపుకున్నా నీరజ.
సరే అమ్మా.
ఇక ఏం లేదు, నీళ్ళ తడి పెట్టుకొని మనం ఇట్లా ముద్ద కట్టుకుంటా పెట్టేసుకోవాలి మురుకుల పావుల.
అమ్మ ఏం చేసిందంటే ఇందులో ఉప్పిందండి పిండి. ఇగో ఇందులో అంతా తీసి తొందర చల్ల చల్లగా అయిపోతుంది అనేసి ఇందులో వేసి మంచి కలుపుతుంది.
వేడిగా ఉందని లేచిన, వేడి వేడిగా ఉంది కదా, మసలెట్ నీళ్ళలో పిండి వేసిన కదా, చురుకనుతుంది. ఇగో ఇందులో వేసుకో చల్లగా చేసుకున్నా.
కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటా మంచి కలుపుకొని
ఇగో ఇప్పుడు ఇగ ఇట్లా ముద్ద కట్టుకుంటుందండి. ఇగో ఇది కొంచెం తడి పెట్టుకొని అలా పెడతా, ఇట్లా చేతితో మంచిగా కలుపుతా.
మనం మనం కాదు, మనం చల్లనీళ్ళు పోయని అవసరమే లేదండి. చూడండి ఇగో ముద్ద కట్టేసేసింది మనకి.
చల్లని లేని కేజీ పిండికి రెండు చెంబులు మనం సరిపోయిన అన్ని నీళ్ళు పోసుకున్నాం కదా.
కరెక్ట్ కొలతలతో చేయండి. మేము ఎట్లా కొలతలు చూపించినామో మీరు కూడా అదే కొలతలతో చేయండి. ఇగో ఇట్లా ఇది పెట్టుకోవాలండి. ఇదే టైంలో మేమైతే ఉప్పు కరెక్ట్గా వేసుకున్నాము. కొంచెం అంతా ఇట్లా టేస్ట్ చూడాలి మనం సాల్ట్ని, ఎట్లా కరెక్ట్గా ఉందా లేదా ఇట్లా చూసినామంటే మనకు ఈజీ అర్థమైపోతుంది. ఎందుకంటే మళ్ళీ సాల్ట్ తక్కువ ఉంటే కూడా బాగుండవు మురుకులు. మాకైతే కరెక్ట్ సరిపోయింది.
నేను ఇట్లా పట్టినా కదా దుబ్బే
ఇప్పుడు ఈ పిండి మనం అంతా ఉప్పుకున్నాం కదండి మంచిగా. ఈ ఉప్పిన పిండిని మనం అట్లనే గాలి పెట్టకుండా ఇగో ఇట్లా కొంచెం మూత పెట్టుకొని మనం ఏం చేయాలంటే కొంచెం కొంచెం పిండి తీసుకుంటా పిసుకుంటా మనము దాన్ని మంచిగా మురుకుల గొట్టంలో పెట్టుకోవాలండి.
ఎండిపోతుంది. ఇందులో ఈ గొట్టంలో పెట్టి తింపాలండి, చూపిస్తా చూడు.
అట్లా మూత పెట్టుకొని పెట్టుకోవాలి పిండిని. పిండి ఆరకుండా మంచిగా ఉంటుంది మనకి.
ఇప్పుడు నేను నీళ్ళ తడి పెట్టుకొని ముద్ద కడతా చూడండి.
తీసుకో.
ఇప్పుడు ఇగో ఒకటి ఒక వరుస తీసుకున్నా కానీ నీరజ, ఇగో ఇది ఇప్పుడు ఇట్లా కలే కలుపుకోవాలి మంచిగా, ఇట్లా కలే కలుపుకొని పెట్టాలి.
చూస్తున్నారండి మంచిగా. అట్లా ఎక్కువ నీళ్ళు పోసుకోవద్దు, ఎక్కువ మన చేతికి కొద్దిగా తడి అంటించుకోవాలి అంతే.
నీళ్ళు ఎక్కువ పట్టాయి. ఇగో ఇట్లా మరి ఆయన నీళ్ళు పోసుకొని ఇట్లా లొచ్చు వేసుకున్నారంటే ఇక మురుకు మెత్తగా వస్తుంది,
ఎక్కువ పలచగా ఉంటే కూడా మనకి మళ్ళీ మురుకు మెత్తగా వస్తుంది.
మురుకు మెత్తగా వస్తుంది.
ఇంత గట్టిగా విసికింది చూడండి అమ్మ, ఎంత బాగా విసికిందో చూడండి.
ఇప్పుడు ఈ పావులో పెట్టి చూపెట్టు కదా, పెట్టేసి ఆయన.
పెట్టి ఇప్పుడు అందులో కరెక్ట్గా దీన్ని సరిపడా చేసుకున్నాం మనము.
ఇప్పుడు మన పిండి ఎంత వేసుకున్నాం, ఇగో ఇట్లా ఉంటుంది.
అవును
పల్చా వేసుకున్నామంటే మురుకు మళ్ళీ గలీజ్ అవుతుంది, మెత్తగా అవుతుంది.
అవును చూస్తున్నారా అండి, ఇగో ఇట్లా రావాలి మనకు మంచిగా.
గాలినడం ఎంత ఎట్లా ఎట్లా చేస్తే అట్లా వస్తాయండి.
ఎట్లా మన నాలుగు వచ్చినాయండి మనకి మంచిగా అన్ని ఇట్లా మనం ఇగో
ఇగో ఇట్లా చేసుకోవాలి. పిండి పల్చగా అస్సలు చేసుకోకండి.
ఇట్లా మనం అన్ని చేసుకొని ఒకటేసారి ఒక రెండు మూడు రెండు మూడు ఆయిల్ ఇట్లా చేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ మనం చేస్తున్నామా చేయాలా?
నేను కూడా ఒకటి కల్పిస్తా.
కలుపు.
మంచిగా వస్తున్నాయా అమ్మా?
చెయ్యి అట్లా టైట్ చేస్తున్నాం కదా, వెయ్యి.
మంచిగా వస్తున్నాయా రౌండ్గా?
రౌండ్గానే చేయాలి మరి. చెయ్యి ఇంకా ఇంకా రెండు వేసేయి.
నీకంటే ఎక్స్పీరియన్స్ కదమ్మా.
మనకు పిండి పిసుకుట్లోనే ఉంటుంది నీరజ. పిండి లొచ్చుగా అయిందంటే కథ మురుకు ఖరాబ్ అవుతుంది.
పిండి పిండి ఎంత ఎంత బాగా సాగుతుంది మంచి పైకి ఇట్లా
ఉప్పుకున్నాం కదా మన నీళ్ళల్లో, మసలెట్ నీళ్ళలో వేసుకుంటే అయిపోయాం.
కొంచెం ఇట్లా సైడ్లలో ఇట్లా.
ఇప్పుడు కాలు తడి పెట్టుకునే విసుకోవాలి పిండి మనం.
అదే
ఏ తెలియక నీళ్ళు ఆయత ఇట్లా బుడుక్కున పోసి పిసికిరా అంటే నీళ్ళు నీళ్ళు అవుతుంది పిండి, మురుకు మెత్తగా అవుతుంది.
ఇక అప్పుడు పర్షన్ పర్షన్ అయిపోతుంది ఇక అప్పుడు.
చూసుకోండి చేసుకునేటోళ్ళు, అలా చేసుకుంటేనే బాగా వస్తాయి.
ఇప్పుడైతే మనం ఎట్లా చేస్తే అట్లా వస్తున్నాయి ఇవి. అంతే అండి, సింపుల్.
సరిపోయింది.
చూడండి అన్ని మురుకులు ఇట్లా చేసుకోవాలి మనం మంచిగా. చూడండి ఎంత బాగా వచ్చినాయి అంటే ఎట్లా తీస్తే అట్లా వచ్చేస్తుంది చూడండి మనకి. ఇగో బిచ్చుకపోను కూడా బిచ్చుకపోదు. ఇగో చూడండి ఇట్లా రావాలి పిండి.
పిండి దాంట్లోనే ఉంటుంది.
మనం ఎంత బాగా విసుకుతే అంత బాగా మురుకులు వస్తాయి.
కానీ మీరు తప్పిదారు పలచగా చేసుకోకండి,
కాకపోతే ఏంటంటే నీళ్ళు పోసేటప్పుడు చూసి నీళ్ళు పోసి కలపండి పిండిని.
చేతికి తడి అంటించుకొని వేసుకోవాలిరా.
కాలి ఇట్లా అమ్మ ఏం చేసింది, ఇట్లా చెయ్యి కొంచెం పచ్చి చేసుకొని పిండి విసికేసింది. కరెక్ట్ కొలతతో నీళ్ళు పోసుకోవాలి మనము. ఇగో ఇట్లా మనకి మురుకులు వస్తాయి.
కేజీకి రెండు చెంబులు పడతాయి సరిగా.
అంతే సింపుల్. ఇప్పుడు మనం డీప్ ఫ్రై చేసుకుందాం. ఫ్రైకి ఆయిల్ పెట్టుకుందామండి.
మమ్మీ చేస్తాను నేను కాదు, నేను చేస్తాను కాదు, నేను నేను ఒత్తుతా నువ్వు కాలు.
సరే నువ్వు ఒత్తుతావా కాలుస్తావా? సరే అమ్మ ఎప్పుడు అదే పని, మంచి కింద కూర్చుంటుంది పట్టుకొని తింపుడే తింపుడు దాన్ని. ఇప్పుడు మనం ఇవన్నీ ఒత్తుకున్నాం కదండి. ఇప్పుడు మనం డీప్ ఫ్రై చేసుకుందాం. నూనె అయితే మంచి కాగింది మనకి చూడండి. అంతే సింపుల్. నాలుగు వేయాలమ్మా?
నాలుగు మూలుగానే ఉండాలి, అవి తెల్లవి కదా, మంచిగానే దూరంగా ఉండాలి.
అవును
మరి ఎరుపు కాలుస్తే ఏమవుతుంది కదా, కారం వేసినట్టే కొడతాయి అవి, మంచిగా కొట్టాయి.
అవును అవును.
నేను చూపెడతా చూడాలి, ఒక కలర్ తీసి అట్లా మామూలుగానే తీయాలి, కాలుతాయి అవి తెల్ తొందరగా కాలుతాయి తెల్ల మురుకులు.
అయినా ఇది తొందరగా కూడా కాలుతాయి కదమ్మా ఇవి. ఊరికనే కాలుతాయండి మనకి ఎందుకో మరి కారం వేస్తే ఎందుకు కాలేయ మరి ఇట్లా?
ఇది తెల్ల మురుకులు కదా, తొందరగా కాలుతాయి.
అవునవును
సకినాల లేక ఇట్లా కలర్ జల్ది వచ్చేస్తుంది.
అదే
ఇప్పుడు మనం కారం అవన్నీ వేసినేమో ఇట్లా ముదురుగా ఎర్రగా కాలవాలి.
అంతే. అవును చిన్నగానికి జున్నుగానికి మస్తు ఇష్టం ఈ మురుకులు కదమ్మా.
నీ మన్మల కంటే అది ఇక బంగారమేనా.
వాళ్ళకి చాలా ఇష్టం ఈ మురుకులు.
ఆ డబ్బాకే పడుతుంది, అలా మూతికే పడుతుంది. ఏ వాళ్ళని కాదు, చిన్నపిల్లలకు అందరికి ఇష్టం ఇది.
బాగుంటాయి. ఇప్పుడు హాలిడేస్ కదండి, హాలిడేస్ అనేసి నేను ఈ రెసిపీ చేసి చూపిస్తున్నా మీకు.
ఇప్పుడు అవి ఐదు రూపాయల ప్యాకెట్లు తింటుర్రు అయితే దగ్గులు సర్దులు ఇవే అవుతున్నాయి.
పిల్లలందరూ ఇంట్లో ఉంటారు కాబట్టి
మనం ఎందుకు కొంత గంట సేపట్లో ఓ సేరు పిండి అవుతుందమ్మా. పిల్లలు చేసి పెట్టుకోవాలంటే ఏ తల్లులైనా కానీ నిమ్మలంగా చేసుకొని ఒక డబ్బాలో పెట్టుకొని పిల్లలు ఏడిచినప్పుడల్లా ఒకటి ఇవ్వండి.
మనకు
పిల్లలు మంచిగా మనం పని చేసుకుంటాం, వాళ్ళు తినుకుంటూ ఆడుకుంటారు.
ఇప్పుడు ఈ రెసిపీ మనం చే
మనం చేసిన నూనెకు పిల్లలకు దగ్గులు రావు, ఏం రావేమో. బయట నూనెలు అయితే ఏం బాగుంటలేవు, ఎన్నో రకాల నూనెలు.
అంతా కల్తీ, అంత కల్తీ, అంత కల్తీ. ఇష్టంగా కూడా తింటారు. చూడండి ఎంత బాగా వస్తున్నాయో చూడండి చూడండి.
ఆ కలర్ కాలాలి ఇట్లా మనం సుంచి చూడు,
తొందరనే ఇవి కాలిపోయినాయమ్మా. ఇవి
తొందరగా కాలుతాయి అవి.
అయిందా మనం వేసి ఐదు నిమిషాలలోనే కాలిపోయినాయి మంచిగా.
అంతే. పిండి మనం గట్టిగా విసుకుతామని తొందరగా కాలుతుంది.
కలపడంలో ఉంటుంది, పిండి కలపడంలో ఉంటుంది.
పిండి పలచగా ఉంటేనే నూనె అంతా గుంజుతుంది, మెత్తగా ఉంటుంది మురుకు.
అంతే అంతే అంతే.
గది వచ్చింది. పిండి పిసుకుట్లోనే ఉంది మనకు.
చూడండి Murukulu ready. White white Murukulu ready అయిపోయినాయి. పిల్లల స్నాక్ ఐటమ్, పెద్దలు తినడం ఐటమ్.
అలా ఓ మాజిల్ ఈ కలరే కలవాలి,
ఇట్లనే ఇదే కలర్లో ఇట్లనే కాల్చుకోవాలండి మంచిగా. అంతే సింపుల్. చూడండి చూడండి ఇట్లా ఇట్లా కాలిపోవాలి మనకి మంచి ఇట్లా వైట్ కలర్లో మంచిగా.
ఈ కలర్ కాలాలి.
చూడండి క్రిస్పీ ఇట్లా కాలినాయమ్మ మంచిగా.
ఇగో ఇట్లా అయింది. ఇదే కలర్ కలుసుకుంటే ఇట్లనే గలగల అయినాయి, మంచిగా కడక అయినాయి కూడా. అమ్మమ్మ నాకు అన్నీ నేర్పింది.
అవును,
ఇప్పుడు మీరు కూడా అందరు నేర్చుకోవాలి. మన్మలు మన్మరాళ్ళు అందరు మీరు ఇట్లా చూసి నేర్చుకుంటేనే పని వస్తుంది. రాదన్న పని రాజా పని, చేసుకుంటేనే వస్తుంది ఏదే కానీ.
మా మా అమ్మమ్మ అన్ని కట్టెల పొయ్యి మీద చేస్తుండండి వంటలన్నీ
మరి అప్పుడు ఏదే గ్యాసులు లేవు, ఏవి లేవు. మా కట్టెల పొయ్యే మేము చిన్నగా ఉన్నప్పుడు.
మంచి ఇట్లా నిప్పుల మీద.
కానీ ఆ కట్టెల పొయ్యే మంచిదండి. ఈ గ్యాస్
మా మన మన జనరేషన్లోనేమో అంత మాత్రం కల్తీ, ఇప్పుడు పుట్టిన పిల్లలకైతే ఇంకెంత కల్తీ.
ఇప్పుడైతే నేను మా అమ్మ ఉన్న కాలంలో అన్నీ తిన్నాం కదా, మాకు ఇంకా ఎక్కువ రోగాలు లేవు నాకు.
అదే కదా,
బ్లడ్ ప్రెషర్, షుగర్లు గీగర్లు ఏం లేవు. అప్పుడు మా అమ్మ గట్క పెడుతుండే, అన్నీ పెడుతుండే.
అదే ఏ మంచి ఓ ఇద్దరు ఉండాలండి కంపల్సరీ. ఇలాంటి మనం పిండి వంటలు చేసుకునేటప్పుడు ఇద్దరం ఉన్నాం అనుకోండి, ఒకరు డీప్ ఫ్రై చేయటం, ఒకరు చేయడం, ఇద్దరు ఉంటే తొందరగా అయిపోతాయి మనకి. నేను వన్ కేజీ చేసినాను ఈ పిండి. ఇప్పుడు ఒక చేయాలనుకుంటే ఒక వన్ అవర్లో అయిపోతుంది మనకి కదమ్మా.
అంతే.
అంతకు మించి ఇంకా ఎక్కువ టైం పట్టదు అనుకుంటా.
నీరజ
లాస్ట్ అండి ఇక మాకు ఒక గంటన్నర అయిందండి మొత్తము. ఇంకా ఇది లాస్ట్ ఇక ట్రిప్ ఇక అయిపోయింది. ఇంకా
అయిపోయింది,
అందులో ఉన్నదా ఇంకా ఇంకొకటి అవుతుంది వచ్చు.
ఇంకొకటి అవుతుంది,
ఇట్లా వేసుకోవాలండి. ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్కళ్ళ మురుకుల గిద్దే ఉంటుంది. ఇప్పుడు మాదేమో ఇట్లా ఉన్నది కదా, ఒకళ్ళేమో ప్రెస్ చేస్తారు. అమ్మ అట్లనే ఆ రెండు మూడు ఉన్నాయి మా దగ్గర. ఇది దీంతో కొంచెం చైన్ అవ్వదండి, మంచిగా ఉంటుంది. చూడండి ఇట్లా తీసుకోండి మీరు కూడా.
తొందరగా అవుతుంది.
అట్లా మనం ఇట్లా ప్రెస్ చేస్తాం కదా, ఇట్లా పట్టుకొని ఈ చేతులు బాగా నొప్పిలేస్తాయి మనం చేస్తే అవి.
అయిపోయింది, అయిపోయింది.
ఇట్లా అయితే మంచిగా ఉంటే మనకు తొందరగా కూడా అయిపోతాయి ఇవి.
సరే, ఒక గంట పడుతుందండి.
గంటన్నర అయింది, గంటన్నర. వన్ కేజీ వన్ కేజీకి గంటన్నర అనుకో ఇక అంతే.
ఇక గాయంత కష్టపడకుండా ఎంత నమ్ము, ఇక గంటన్నర కష్టపడాలి,
పెద్ద స్టవ్ ఇంకా మనము కింద కూర్చొని పెద్ద స్టవ్ పెట్టి చేసుకుంటే ఇంకా తొందరగా అయిపోతాయి కదమ్మా.
అయిపోతుంది. కానీ జర తొందరగా కాలుతాయి అవి, దెబ్బ దెబ్బ అవుతాయి.
అయిందని మనకి ఎట్లా తెలవాలి, మంచి ఆయిల్ డీప్ ఫ్రై అయిందని తెలవాలంటే బుడగలు అన్నీ తగ్గిపోతాయండి. బుడగలు తగ్గిపోగానే మనం మురుకు కాలిపోయినట్టు
ఒక్క మురుకు పట్టుకొని చూస్తే తెలియదు అవి.
అంతే. బుడగలు ఆగంగానే మనం మురుకు కాలినట్టు మంచిగా తెలిసిపోతుంది మనకు ఫ్రై చేస్తుంటే అంతే, సింపుల్. మాకు మొన్న మనం మలిద ముద్దలు చేసినాం కదమ్మా, మొన్న వీడియో రిలీజ్గా అయింది కదండి.
అవును,
కానీ అందరు మంచి రెస్పాన్స్ ఇచ్చిరండి. అందరికీ పేరు పేరున పేరు పేరున మీ అందరికీ thank you అండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకైతే మరీ మరీ thank you అండి,
మరి మరీ మీకు గుడ్నెస్.
Thank you అండి. ఎందుకంటే మేము కరెక్టే కదండి, మరి మేము
కష్టపడి చేసినందుకు బాగుందంటే ఎవరికైనా సంతోషం.
మేము ఎంత సంతోషం, నాకైతే ఎంత హ్యాపీ అనిపించిందో. ఒక అందరు మంచి రెస్పాండ్ అయ్యిండ్రు, మంచి చూసిండ్రు,
ఏ బతుకమ్మ పండగ కదండి, ఎవరికైనా కానీ చేసుకోవాలంటే అది గౌరమ్మకు ఇష్టమే కదా.
మంచి సబ్స్క్రైబ్ కూడా మంచిగా చేసుకున్నారమ్మా. ఇప్పుడు కంపల్సరీ ఎట్లాగో ఇప్పుడు పండగకి అందరు చేస్తారు కదండి. ఇదైతే దసరా స్పెషల్ అనుకోండి, దసరా స్పెషల్ పిండి వంటలు, హాలిడేస్ స్పెషల్ ఇది. ఇప్పుడు పిల్లలందరికీ హాలిడేస్ కదండి, మంచి పండగ వాళ్ళకి. పండగ అంటే ఏంటండి, వాళ్ళకి స్నాక్ ఐటమ్స్ మంచిగా ఉన్నాయంటే అదే ఒక పెద్ద పండుగ వాళ్ళకి.
పండగనే ఏం లేదండి, చిన్నపిల్లలకి చేసి పెట్టుకోవాలంటే ఎంత.
స్కూల్కి వెళ్ళేటప్పుడు
ఇగో కేజీ చేయకున్నా కానీ హాఫ్ కేజీ ఒకనాడు హాఫ్ కేజీ ఒకనాడు చేసుకున్నా అంటే ఇంకా తొందరగా అయిపోతుంది మీకు.
స్కూల్కి వెళ్ళే పిల్లలకు స్నాక్ ఐటమ్స్ కూడా చాలా బాగుంటాయి అమ్మ ఇవి.
డీప్ ఫ్రై అయినా చేసుకున్నా తొందరగా.
ఊరికే రెడీమేడ్ పెట్టకుండా.
పిల్లలకు మనం టిఫిన్లు వేసి పెట్టినా కానీ ఆడ పోయి అన్నాలు సరిగా సరిగా ముద్దుగా తింటారు వాళ్ళు. మా
చూడండి Murukulu రెడీ అయిపోయినాయి. టేస్టీ టేస్టీ క్రిస్పీ క్రిస్పీ మురుకులు అన్నీ రెడీ అయిపోయినాయి. దసరా స్పెషల్ కదమ్మా. మనం అన్ని కొలత మేము కొలతలు అన్నీ ఎట్లా చూపించినామండి అట్లాగే మీరు సేమ్ టు సేమ్ అట్లాగే చేయండి.
అంతే, ఇందులో ఏమయ్యాం కదా
పర్ఫెక్ట్గా మీకు కూడా ఇట్లనే వస్తాయి. చూడండి మనం వన్ కేజీనే చేసినాము. వన్ కేజీకి ఎన్ని మురుకులు అయినాయో చూడండి మీరే. మనకి రెండు గంపల మురుకులు అయిపోయినాయి వన్ కేజీ దానికి. టైం ఎంత అయిందంటే ఒక వన్ అండ్ హాఫ్ అవర్ అయిందండి మాకు ఈ మురుకులు అయిపోయేసరికి కదమ్మా.
అంతే. అంటే నేను నేను చేసిన బిడ్డ కాల్చింది.
అమ్మ కింద కూర్చున్నది మంచిగా మురుకులు అన్ని తింపి నాకు ఇచ్చింది. నేను అన్ని మంచిగా డీప్ ఫ్రై నేను చేసినాను. చూస్తారా అండి ఒక్కసారి చూడండి ఎంత క్రిస్పీగా వచ్చినాయో. ఇగో ఇంకో
కరకరలు వస్తాయి అట్లా.
అంతే. ఇంకా
ఇవి మనం డబ్బాలో పెట్టుకున్నా కానీ ఒక్క చుక్క నూనె కూడా అంటది, మన డబ్బాలో కూడా అట్లనే బాగుంటాయి.
ఎక్కడన్నా ఆయిల్ ఉందో చూడండి, ఇగో చూడండి మనకు చేతికి కూడా ఆయిల్ ఉండదు.
మేము చే ఇది నెల రోజుల దగ్గర ఖరాబ్ కావు, నెల రోజులు ఉంటాయి ఇవి.
ఇంత బాగుంటాయండి ఇవి నిజంగా చాలా అంటే చాలా బాగుంటాయి. మీరు తప్పకుండా ట్రై చేయండి మురుకుల్ని. అమ్మ టేస్ట్ చేయమ్మా, టేస్టింగ్ టైం. నీ మురుకులే తీసుకోవాలి.
నీ మురుకు నువ్వు తిని, నా మురుకు నేను తింటా, ఓకేనా? తిను
సరే,
కదండి, ఎవరు పట్టుకున్నదో వాళ్ళే తినాలి. మళ్ళీ నా నా మురుకులు చూసుకుంటుంది మా అమ్మ చూడండి. అమ్మో చల్ మంచి క్రిస్పీ క్రిస్పీ మురుకులు, మురుకులమ్మ మురుకులు.
కరకరలాడుతున్నాయి.
కొంచెం మంచి స్ట్రాంగ్ టీ పెట్టుకోవాలండి. అదే నాలుగు మురుకులు ప్లేట్లు వేసుకోవాలి, అట్లా చల్లగాలి బాల్కనీలో కూర్చోవాలి, మురుకులు తినాలండి. ఎంత బాగుంటుందో ఒకసారి మీరు ట్రై చేయండి అట్లా.
మంచి కరకరలు వచ్చినాయి కదా. ఇక
క్రిస్పీ క్రిస్పీ టేస్టీ టేస్టీ. ఆ ఓమా నువ్వుల టేస్ట్ అయితే తెలుస్తుంది మంచిగా.
కొంచెం కష్టపడకుండా చేసుకుంటే మన పిల్లలు మన మంచిగా తింటారండి ఏదైనా అండి.
ఓకేనా అండి? మీరు ఈ దసరాకు తప్పకుండా ఇవి చేస్తున్నారని నేను అనుకుంటున్నా. పిల్లలందరికీ మీరు తప్పకుండా Neeru's Kitchen వాళ్ళు ఈ మురుకులు చేసిండ్రండి అని వాళ్ళ పిల్లలకి చెప్పి మరీ తినిపియండి. Neeru's Kitchen వాళ్ళు చేసి చూపించారు, ఇంత బాగున్నాయి ఆ మురుకులు అని పిల్లలు కూడా అనాలా, అంత బాగున్నాయండి. మీరు తప్పకుండా ఈ మురుకులు ట్రై చేయండి, చూడండి, చెయ్యండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. ఇంకా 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 మీకు ఏమైనా వీడియోలు కావాలంటే నాకు కామెంట్స్ చేయండి. ఇంకా మంచి వీడియోలతో నేను మీ ముందుకు వస్తూనే ఉంటానండి. బాయ్ అండి, బాయ్ బాయ్.
బాయ్. ఓకే.